హాయ్ అండి, ఈరోజు Recipe మీల్ మేకర్ పాలకూర కర్రీ. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. మిర్చి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, సాంబార్ పొడి వేసుకొని బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత వేడి నీటిలో నానబెట్టిన ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని బాగా కలుపుకొని ఒక కట్ట పాలకూర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 స్పూన్లు కారం వేసుకొని మూత పెట్టుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, చపాతీలోకి రైస్లోకి అదిరిపోయే ప్రోటీన్ రిచ్ మీల్ మేకర్ పాలకూర రెడీ.